Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్న ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మధు ముంబై వెళ్ళిన రోజే విరాట్ కూడా బిజినెస్ ట్రిప్ మీద లండన్ వెళ్ళాడు. ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ హైదరాబాద్కి తిరిగొచ్చాడు. ఫ్లైట్ దిగి లగేజ్ తీసుకుని బయటికి రాగానే ఎదురుగా గిరి కనిపించాడు. గిరిని చూసేసరికి విరాట్కి ఆశ్చర్యం వేసింది. విరాట్ని చూడగానే గిరి వచ్చి లగేజ్ అందుకున్నాడు. ఎప్పుడు లేనిది గిరి ఎయిర్పోర్ట్కి వచ్చి రిసీవ్ చేసుకునేసరికి విరాట్ ఆలోచనలో పడ్డాడు. ప్రయాణం బాగా జరిగిందా విరాట్ బాబు అని అడిగాడు గిరి. Not bad అని రిప్లై ఇచ్చాడు విరాట్. విరాట్ బాబు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు నెమ్మదిగా గిరి. విరాట్కి ఏదో తేడా కొట్టింది. చెప్పు గిరి, ఏమైంది? నాన్నగారు హెల్దీగానే ఉన్నారు కదా అని అడిగాడు ఆందోళనగా. మారుతీరావు గారికి హార్ట్ ప్రాబ్లం కనుక విరాట్ ఆలోచన ముందు తండ్రి మీదకే వెళ్ళింది. నాన్నగారు అమ్మగారు బాగానే ఉన్నారు బాబు, కానీ సన్నీ బాబే మధు అమ్మ కోసం బాగా బెంగ పెట్టుకుని జ్వరం తెచ్చుకున్నాడు. ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు అని నెమ్మదిగా చెప్పాడు గిరి. ఒక్కసారిగా విరాట్కి గుండె ఆగినంత పనైంది. నేను ప్రతిరోజు ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నాను కదా, ఎవరు ఈ విషయం చెప్పలేదు? ఎప్పటి నుండి సన్నీకి బాగోలేదు? నా దగ్గర ఈ విషయం ఎందుకు దాచారు అని అడిగాడు విరాట్ స్వరం పెంచి. మీరు వెళ్ళిన నాలుగు రోజుల వరకు బాగానే ఉన్నాడు, ఆ తర్వాతే జ్వరం వచ్చింది. మొదట్లో చిన్న జ్వరమే కదా అనుకుని మీరు కంగారు పడతారని మీకు ఈ విషయం చెప్పనివ్వలేదు పెద్దయ్య గారు. ఇంట్లోనే రెండు రోజుల పాటు డాక్టర్ మందులిచ్చి ట్రీట్మెంట్ చేశాడు. కానీ బాబుకి జ్వరం తగ్గకపోగా బాగా ఎక్కువైంది. దాంతో హాస్పిటల్లో జాయిన్ చేశాం. నిన్నటి నుండి సన్నీ బాబు కళ్ళు కూడా తెరవలేదు, పడుకునే ఉన్నాడు. నాకెందుకో మదమ్మని తీసుకుని వస్తే వెంటనే బాబుకి తగ్గిపోతుందనిపిస్తుంది కానీ అని చెప్పి ఆపేశాడు గిరి. ఎందుకు గిరి ఆపేశావు? ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు అని అడిగాడు విరాట్ సీరియస్గా. ఏం లేదు విరాట్ బాబు, మధు అమ్మ మన ఇంట్లో మూడు నెలలు ఉన్న విషయం, మీరు ఆవిడ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం పెద్దయ్య గారికి తెలిసిపోయింది. అందుకే మీ పెళ్లిని ప్రజ్ఞ అమ్మగారితో చెయ్యాలని ప్రజ్ఞమ్మని అర్జెంటుగా పిలిపిస్తున్నారు. ఈ విషయాలన్నీ మీ అమ్మగారు సన్నీబాబుతో చెప్పారు. ఎక్కడ మధు అమ్మ మొత్తం తనకి దూరం అయిపోతుందో అన్న భయంతో సన్నీబాబు ఇలా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు అని చెప్పి నిట్టూర్చాడు గిరి. విరాట్కి విషయం మొత్తం అర్థమైంది. అంటే తనకి ప్రజ్ఞకి పెళ్లి చేస్తే ఎక్కడ ప్రజ్ఞ తన మమ్మీ అయిపోతుందో, మధు పూర్తిగా దూరం అయిపోతుందని పాపం సన్నీ భయపడ్డాడనమాట. ఆ చిన్న మనసు ఈ ప్రెషర్ తట్టుకోలేక ఇలా జ్వరం రూపంలో తన బాధ చెప్పుకుంటుంది అనుకున్నాడు విరాట్. గిరి కంటిన్యూ చేశాడు. సన్నీ మదమ్మ కోసం బెంగ పెట్టుకున్నాడని ఆవిడ్ని ఒక్కసారి పిలిపిద్దామని నేను వినోద్ బాబు ఎంత చెప్పినా పెద్దయ్య గారు వినిపించుకోలేదు. ప్రజ్ఞమ్మ వస్తే అంతా చక్కదిద్దుకుంటుందని సన్నీ బాబు ఆవిడికి దగ్గరవుతాడని ఆయన ఆలోచిస్తున్నారు అని చెప్పాడు గిరి. విరాట్ కాసేపు ఆలోచించి గిరితో మధుకి ఫోన్ చేయమని చెప్పాడు. మధుతో ఏం మాట్లాడాలో కూడా చెప్పాడు. విరాట్ చెప్పినట్టే విరాట్ ఎదురుగానే గిరి మధుకి ఫోన్ చేశాడు. దాదాపు ఐదు గంటల తర్వాత హాస్పిటల్ దగ్గరకు ఉన్న గిరికి మధు నుంచి ఫోన్ వచ్చింది.
మదమ్మ చెప్పండమ్మా అన్నాడు గిరి చాలా రెస్పెక్ట్తో. గిరి అంకుల్, ఒకసారి హాస్పిటల్ రిసెప్షన్ దగ్గరికి వస్తారా అని అడిగింది. ఒక్కసారిగా గిరి ముఖం వెలిగిపోయింది. మీరు వచ్చారా అమ్మా అని అడిగాడు. వచ్చాను అంకుల్ అని సమాధానం చెప్పింది మధు. నాకు తెలుసమ్మా, సన్నీ బాబుకి బాలేదంటే మీరు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారని, అక్కడే ఉండండి, నేను వచ్చేస్తున్నాను అని కాల్ కట్ చేశాడు గిరి. పరిగెత్తుకుంటూ రిసెప్షన్ ఏరియాకి వచ్చాడు గిరి. బట్ మధు కనపడలేదు. అన్ని వైపులకి చూస్తుండగా ఒక వైట్ కోట్, మెడలో స్టెథోస్కోప్ వేసుకున్న ఒక డాక్టర్ వచ్చి, గిరి గారు మీతో సన్నీ గురించి మాట్లాడాలి, కొంచెం వస్తారా అని అడిగాడు. గిరికి ఏం అర్థం కాలేదు. డాక్టర్ గారు ఎవరండి మీరు, నేను మీకు తెలుసా అని ఆ డాక్టర్ కేసి ఎగాదిగా చూడసాగాడు గిరి. ముందు నాతో రండి, కొంచెం మీతో మాట్లాడాలి అని చేయి పట్టుకుని ఖాళీ రూమ్లోకి తీసుకెళ్లాడు ఆ డాక్టర్. ఆ డాక్టర్ ఏం మాట్లాడడానికి తీసుకెళ్తున్నాడో అర్థం కాలేదు గిరికి. బట్ ఆ డాక్టర్ వెనకే నడిచాడు. గిరి అంకుల్, నేను మధుని, ఎవరూ గుర్తుపట్టకుండా ఇలా డాక్టర్ వేషంలో వచ్చాను, నన్ను ఒకసారి సన్నీ రూమ్కి తీసుకెళ్ళండి ప్లీజ్ అంది మధు. మధు అలా మేల్ డాక్టర్ వేషం వేసుకుని వచ్చేసరికి గిరి గుర్తుపట్టలేకపోయాడు. మధమ్మ మీరా అని ఆశ్చర్యంతో పెద్దగా నోరు తెరిచాడు. పదిసార్లు పైకి కిందికి చూశాడు. అవును నేనే, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి ముందు, తర్వాత చూద్దురు గాని అని అడిగింది మధు బ్రతిమలాడుతూ. మీరొచ్చారని తెలిస్తే విరాట్ బాబు చాలా సంతోషిస్తాడు, ఒక్క నిమిషం ఆగమ్మా ఫోన్ చేస్తాను అని మొబైల్ బయటికి తీశాడు గిరి. మధు ఫోన్ లాగేసుకుంది. ఎవరికీ చెప్పవలసిన పని లేదు, నేను విరాట్ కోసం రాలేదు, సన్నీ కోసమే వచ్చాను, నేను వచ్చినట్లు విరాట్కి చెప్పకండి ప్లీజ్ అంది చేతులు జోడించి. ఏం మాట్లాడలేకపోయాడు గిరి. సరేనమ్మా మీ ఇష్టం, పదండి అని చెప్పి సన్నీ ఉన్న వార్డుకి తీసుకెళ్లాడు. వార్డు బయటే కారిడార్లో విరాట్ వినోదులు కూర్చుని ఉన్నారు. ఇద్దరూ మొబైల్స్తో బిజీగా ఉన్నారు. ఇద్దరు గిరి కేసి డాక్టర్ కేసి చూశారు. ఆ కొత్త డాక్టర్ని చూసిన విరాట్ కళ్ళు పెద్దవయ్యాయి. వెంటనే ఆ వేషంలో వచ్చింది మధు అని గుర్తుపట్టేశాడు. బట్ వినోద్ మాత్రం ఎవరో కొత్త డాక్టర్ వచ్చాడని అనుకున్నాడు. రండి డాక్టర్ గారు, మా సన్నీ బాబుని ఒకసారి చూడండి అని సన్నీ ఉన్న రూమ్లోకి తీసుకెళ్లాడు గిరి. వెనకాలే విరాట్ వినోద్ కూడా వెళ్లారు. విరాట్ సీరియస్గా మధునే చూడసాగాడు. సన్నీని అలా ఒళ్ళు తెలియకుండా పడి ఉండేసరికి మధుకి ఒక్కసారిగా దుఃఖం వచ్చేసింది. గబుక్కుని ఎత్తుకుందామనుకుంటే ఎదురుగా విరాట్ వినోదులు ఉన్నారు. అది కష్టం మీద తమాయించుకుంది. ఒకసారి మీరంతా బయటికి వెళ్తారా, నేను బాబుని టెస్ట్ చేయాలి అని అడిగింది మేల్ వాయిస్తో. అదేంటి మీరు గైనకాలజిస్టా? జనరల్గా ప్రెగ్నెంట్ లేడీని టెస్ట్ చేసేటప్పుడు బయటికి వెళ్ళమంటారు కదా అని అడిగాడు వినోద్ జేబులో జేబులో చేతులు పెట్టుకుని ఎగాదిగా డాక్టర్ని చూస్తూ. It's okay Vinod, doctor చెప్పారుగా బయటికి వెళ్ళమని, టెస్ట్ చేయి నువ్వు ఆయన్ని, వెళ్దాం పదా అన్నాడు విరాట్. ఆగన్నయ్య, సన్నీకి జస్ట్ ఫీవర్ వచ్చింది, మనల్ని బయటికి పంపి టెస్ట్ చేయడానికి ఏముందని కాస్త బుర్రతో ఆలోచించు అన్నాడు వినోద్. విరాట్ చేసేదేమి లేక నిట్టూర్చాడు. తన భార్య ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తుందో చూద్దామనిపించింది విరాట్కి. మధు రియాక్షన్ కోసం వెయిట్ చేయసాగాడు. బట్ మధు ఏం మాట్లాడలేదు. డాక్టర్ గారు మీరు మా ముందే టెస్ట్ చేయండి సార్, మేము కూడా చూస్తాం అన్నాడు వినోద్.
ఈ వినోద్ని నాలుగు పీకాలనిపించింది మధుకి. తమాయించుకుంది. వినోద్ కేసి సీరియస్గా చూసి సన్నీ పక్కనే బెడ్ మీద కూర్చొని సన్నీ తల నిమిరింది మధు. ఆ టచ్ని గుర్తుపట్టాడేమో తెలీదు. రెండు రోజులుగా మూసిన కన్ను తెరవని సన్నీ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. తన పక్కనే ఒక డాక్టర్ కూర్చొని ఉండడం గమనించాడు సన్నీ. ఆ డాక్టర్ కేసి తదేకంగా చూశాడు. వెంటనే లేచి ఆ డాక్టర్ మెడ చుట్టూ చేతులు వేసి ఆ డాక్టర్ని హత్తుకున్నాడు. తను ఈ వేషంలో ఉన్నా కూడా సన్నీ గుర్తుపడడంతో మధుకి షాక్తో మాట రాలేదు. విరాట్ కూడా షాక్ తిన్నాడు. సంతోషంతో అతని పెదవులు విచ్చుకున్నాయి. వినోద్ మాత్రం కంగారు పడ్డాడు. అన్నయ్య, కొన్ని కొన్నిసార్లు హై ఫీవర్ వల్ల కొంచెం మెదడు దెబ్బతింటుంది నేను విన్నాను, కొంపదీసి మన సన్నీనికి అని చెప్పడం ఆపి విరాట్ కేసి చూస్తాడు. విరాట్ చంపేసేలా చూడడంతో టక్కున చెప్పడం ఆపేశాడు. అది కాదన్నయ్య, డాక్టర్ని పట్టుకుని హత్తుకుంటాడేమిటి మన సన్నీ, నాకేం అర్థం కావట్లేదు. కొంపదీసి నువ్వేమన్నా నువ్వనుకున్నాడా ఏమో అన్నాడు సీరియస్గా సన్నీ కేసి ఆ దొంగ డాక్టర్ కేసి చూస్తూ. సర్లే, గిరి పక్కనే ఉన్నాడుగా, నువ్వు బయటికి పద, డాక్టర్ సన్నీని టెస్ట్ చేయాలి కదా అని చెప్పి వినోద్ని బలవంతంగా బయటికి లాక్కెళ్ళాడు విరాట్. వాళ్ళిద్దరూ వెళ్ళిన వెంటనే డోర్ డోర్ని లోపల నుంచి లాక్ చేసేసాడు గిరి. చూశారా అమ్మా, మిమ్మల్ని మేమెవరం గుర్తుపట్టలేదు, మన సన్నీ బాబు గుర్తుపట్టేశాడు అన్నాడు మెరుస్తున్న కళ్ళతో గిరి. అతనికి చాలా ఆశ్చర్యంగా ఉంది. మధుని హత్తుకుని సేద తీరిన సన్నీ మధు కేసి చూసి బోరుమన్నాడు. సన్నీ, నేను వచ్చేసాను కదా, ఏడవకు ప్లీజ్, షూటింగ్స్ వల్ల రాలేకపోయానురా, నేను రావడం కొంచెం లేట్ అయిందని నువ్వు ఇలా జ్వరం తెచ్చుకుంటే ఎలా చెప్పు, ఆంటీ తగ్గిపోలే తట్టుకోగలదా అని సన్నీని ఓదారుస్తూ మధు కూడా ఏడ్చేసింది. మధు ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాడు సన్నీ. మధు కళ్ళు తుడిచి ఏడవద్దని సైగ చేశాడు. మధుకి సంతోషం పెల్లుబికింది. సన్నీని హత్తుకుని ఎన్ని ముద్దులు పెట్టుకుందో లెక్కేలేదు. వారిద్దరిని అలా చూసిన గిరికి కూడా ఆనంద బాష్పాలు రాలాయి. బయటికి బలవంతంగా విరాట్ లాక్కెళ్తుంటే వినోద్కి కోపం వచ్చింది. ఆగన్నయ్యా, నీ కొంచెం కూడా బాధ్యత లేదు, నీ కొడుకు అలా సిక్ బెడ్ మీద పడి ఉంటే అని గొంతు చించుకున్నాడు. డాక్టర్ టెస్ట్ చేస్తుంది కదరా అన్నాడు విరాట్. అన్నయ్య, డాక్టర్ టెస్ట్ చేస్తుంది కాదు, డాక్టర్ టెస్ట్ చేస్తున్నాడు అనాలి. వచ్చింది మగ డాక్టర్, లేడీ డాక్టర్ కాదు అన్నాడు వినోద్. అసలు వచ్చింది డాక్టరే కాదు మధు అని బాంబు పేల్చాడు విరాట్. ఏ మధు అని అడిగాడు వినోద్ కళ్ళు పెద్దవి చేసి. మీ వదిన మధు అని చెప్పాడు విరాట్ సీరియస్గా. What but అంటే అని ఏం మాట్లాడాలో తెలియక మాటలు వెతుక్కోసాగాడు వినోద్. అవునరా, తను మధుని మారువేషంలో సన్నీ కోసం వచ్చింది అని చెప్పాడు విరాట్. వినోద్కి క్యూరియాసిటీ పెరిగిపోయింది. నాకెందుకో డౌట్గా ఉంది, ఒకసారి వెళ్ళి చూసొస్తాను ఆగన్నయ్యా అని వెళ్ళబోయాడు వినోద్. వినోద్ని వెళ్లకుండా ఆపి తనని మనిద్దరం గుర్తుపట్టుకు పట్టినట్టు తనకి తెలియకూడదురా, తెలియనట్టే యాక్ట్ చేయి అని చెప్పాడు విరాట్. ఎందుకు అని ప్రశ్నించాడు వినోద్. చెప్పింది చెయ్యరా, విసిగించకు అని విసుగ్గా చెప్పాడు. ఇంతలో సన్నీని ఎత్తుకుని మధు బయటకొచ్చింది. విరాట్ వినోద్ డిస్కషన్స్ ఆపి మధు కేసు చూశారు. విరాట్ ఉన్న ప్లేస్లోనే ఉన్నాడు, కానీ వినోద్ మాత్రం క్యూరియాసిటీని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. వెంటనే దొంగ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరుగుతూ మధునా కాదా అని అబ్జర్వ్ చేయసాగాడు వినోద్. అనవసరంగా వినోద్తో నిజం చెప్పాలనిపించింది విరాట్కి. వినోద్ కేసు సీరియస్గా చూశాడు.
అన్నయ్య ఎంత మంచి డాక్టరో కదా, మన సన్నీని సొంత కొడుకులా ఎత్తుకున్నాడు అన్నాడు వినోద్ వెటకారంగా. నేను పిల్లల డాక్టర్ని సార్, వాళ్ళు భయపడకుండా ఉండడానికి మేము వాళ్ళతో ప్రేమగానే మెలుగుతాం. అప్పుడే వాళ్ళు మా దగ్గర ఇష్టంగా ట్రీట్మెంట్ చేయించుకుంటారు. మేబీ మీకు తెలియకపోవచ్చులేండి హుందాగా చెప్పింది మధు మేల్ వాయిస్తో. వినోద్ షాక్ తిన్నాడు. మధు మీద ప్రేమ ఎక్కువై తన అన్నకి డాక్టర్ మధులా కనిపించాడేమో అని డౌట్ వచ్చింది వినోద్కి. లేకపోతే ఇంత మ్యాన్లీగా ఉన్న డాక్టర్ని పట్టుకుని మధు అంటాడేంటి? ఓ సారీ డాక్టర్, ఏదో నోరు జారాను, ఏమీ అనుకోకండి. మా సన్నీ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్? నాలుగు రోజులుగా జ్వరం కంట్రోల్ కావట్లేదు. టెస్ట్లు ఇంకా ఏమన్నా చేయించాలా? అసలు మా సన్నీని ఎత్తుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని గుక్క తిప్పుకోకుండా ప్రశ్నలు అడిగాడు వినోద్. రూమ్లో ఉండడానికి బాబు ఇష్టపడట్లేదు, అందుకే నా రూమ్లోకి తీసుకెళ్ళి బాబుకి ఇంత జ్వరం రావడానికి గత కారణం ఏంటో టెస్ట్ చేస్తాను అంది పర్ఫెక్ట్ మేల్ డాక్టర్లా మధు. రీజన్ నాకు తెలుసు డాక్టర్. మధు అని ఒక మాయలేడి మా అన్నయ్యకి మా సన్నీకి ఆశలు కల్పించి నట్టేట ముంచేసి వెళ్ళిపోయింది. పాపం సన్నీ చిన్నపిల్లవాడు కదా, తట్టుకోలేకపోయాడు. పైగా పెద్ద స్టార్ హీరోయిన్ అయిపోవాలని కలలు కూడా కంటుంది. తను యాక్ట్ చేసే సినిమాలన్నీ అట్టర్ ప్లాఫ్ అవుతాయి చూడండి. ఒక్క సినిమా చేతిలో లేక పరిగెత్తుకుంటూ మా అన్నయ్య దగ్గరికి వచ్చి తన్ని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నా ఉసురు తనకి బాగా తగులుతుంది అన్నాడు పళ్ళు నూరుతూ వినోద్. గిరి అవాక్కయ్యాడు. విరాట్ ముఖం కందగడ్డలాగా మారిపోయింది. ఇద్దరు వినోద్ కేసు చూసి ఆ తర్వాత మధు రియాక్షన్ కోసం మధు కేసు చూశారు. మధు కామ్గా, ఆవిడ యాక్ట్ చేస్తున్న మూవీ తీస్తుంది మీరే అనుకుంటా, ఆ మూవీ ఫ్లాప్ అయితే మీకే ఎక్కువ నష్టమేమో కదా అనంది. ఒక్కసారిగా షాక్ తిన్నాడు వినోద్. ఆ మూవీ నేనే తీస్తున్నానని నేనే చెప్పలేదే, మీకెలా తెలుసు డాక్టర్ అని అడిగాడు. ఎంటర్టైన్మెంట్ న్యూస్లో రోజు వస్తుందిగా అని చెప్పింది మధు. వినోద్ అవును అన్నట్టు తలూపాడు. డాక్టర్ చెప్పింది కరెక్టే అనిపించింది వినోద్కి. ఇంకా ఏదో చెప్పబోయాడు వినోద్. మనం తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, ఇప్పుడు బాబుకి ట్రీట్మెంట్ అవసరం, తీసుకెళ్ళనా మరి అని అడిగింది మధు. తప్పకుండా డాక్టర్, తీసుకెళ్ళండి అన్నాడు వినోద్ దారిస్తూ. సన్నీని ఎత్తుకున్న మధు, గిరి కారిడార్ వైపు నడిచారు. అన్నయ్య, నీ ప్రేమ ముదిరిపోయి నీకు ఎవరిని చూసినా మధులాగే కనపడుతున్నారు, బట్ ఆ డాక్టర్ మధు కాదు అని చెప్పాడు వినోద్ తన తెలివికి తనే మురిసిపోతూ. మధు గురించి వినోద్తో డిస్కషన్ చేయకపోవడమే బెటర్ అనిపించి విరాట్ కూడా వినేసి ఊరుకున్నాడు. ఎంత మంచి డాక్టర్ అన్నయ్య, ఎక్సలెంట్ కదా అన్నాడు వినోద్ మధు కేసు చూస్తూ. తమ్ముడు తెలివి చూసి తల పట్టుకున్నాడు విరాట్. కారిడార్ దాటిన వెంటనే గిరితో, గిరి అంకుల్ ఏదో ఒకటి చెప్పి విరాట్ని వినోద్ని ఇక్కడ నుండి పంపించేయండి, ఈ నైట్ మొత్తం నేను సన్నీతోనే ఉంటాను, ఈ ఒక్క హెల్ప్ చేయండి ప్లీజ్ అని బ్రతిమలాడింది. సరేనని మధుతో చెప్పి విరాట్తో, మీ ఇద్దరు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు, నైట్ సన్నీ బాబుని నేను చూసుకుంటాను అని చెప్పాడు గిరి. సరేనని ఇద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సన్నీని తీసుకుని మధు రేసింగ్ ట్రాక్ దగ్గరికి వెళ్ళింది.
సన్నీని బైక్ మీద కూర్చోబెట్టుకొని తనని గట్టిగా పట్టుకోమని చెప్పి రయ్యమంటూ రేసింగ్లో పార్టిసిపేట్ చేసింది. చల్లటి గాలి, యమ స్పీడ్గా వెళ్తున్న బైక్, ఆ పైన మిగతా బైకుల హోరు. సన్నీకి పిచ్చగా ఉత్సాహం వచ్చేసింది. కళ్ళు పెద్దవి చేసేసి నోరు ఆశ్చర్యంగా పెద్దవిగా తెరిచేసి ప్రతి సెకండ్ని ఎంజాయ్ చేయసాగాడు. మొదటిసారి థ్రిల్ అంటే ఏంటో తెలిసింది వాడికి. సన్నీ కోరుకున్నట్టుగానే మధు విన్ అయింది. మిగతా రేజర్లు అందరూ సన్నీకేసి ఆశ్చర్యంగా చూశారు. అందులో ఒకడు మధుని అడిగాడు, మధుబాయ్ ఎవరి అందమైన పిల్లాడు, నీకేమవుతాడు అని. మధు ఏం ఏం ఆన్సర్ చెబుతుందని సన్నీ క్యూరియస్గా చూడసాగాడు. ఈ బాబు నా కొడుకు అని స్థిరంగా చెప్పింది మధు. అందరూ షాక్ తిన్నారు. నిజంగా ఈ బాబు నీ కొడుకా? నీకు పెళ్ళయిందా? ఈ బాబు చాలా అందంగా ఉన్నాడు, మీ ఆవిడ చాలా అందగత్తె అనుకుంటా అని అందరూ ప్ర ప్రశంసల వర్షం కురిపించారు. మధు మగాడని అందరూ అనుకుంటున్నారు కాబట్టి పాపం అలా అనుకున్నారు. మధు చిన్నగా నవ్వి వాళ్ళతో కాసేపు మాట్లాడి సన్నీని తీసుకుని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయింది. హాస్పిటల్లో వార్డులో సన్నీ బుక్ మీద ఆంటీ ఇక నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అని రాసి చూపించాడు. అది చూసిన మధు ముఖం చిన్నబోయింది. సన్నీ, నాకు ఇంకా షూటింగ్స్ కంప్లీట్ అవ్వలేదు నాన్న, ఇంకా కొన్ని రోజులు నేను ముంబైలోనే ఉండవలసి వస్తుంది. బట్ నేను కంపల్సరీ తిరిగి వస్తాను. నువ్వు నా కోసం బెంగ పెట్టుకుని ఇలా జ్వరం తెచ్చుకుంటే నేను ఎలా హ్యాపీగా ఉండగలను చెప్పు. నువ్వు గుడ్ బాయ్ లాగా ఉండాలి సరేనా అని చెప్పింది మధు. నేను గుడ్ బాయ్ లాగే ఉన్నాను, ఏడవలేదు, అల్లరి చేయలేదు, వస్తువుల్ని విసిరి కొట్టలేదు, నానమ్మ వంట సరిగ్గా చేయకపోయినా నేనేమీ అనలేదు, బుద్ధిగా తిన్నాను అని రాసి చూపించాడు సన్నీ. అది చూసిన మధు ఆశ్చర్యపోయింది. మీ నానమ్మ వంట చేశారా అని అడిగింది. ఎందుకంటే అప్పుడెప్పుడో వినోద్ వాళ్ళమ్మ వంట ఎంత అసహ్యంగా చేస్తుందో చెప్పినట్టు గుర్తు. అవును అని తలూపాడు సన్నీ. ఇలా చూడు సన్నీ, గుడ్ బాయ్లా ఉండమంటే ఫుడ్ టేస్ట్ బాగోకపోయినా తినమని కాదు, నీకు నచ్చకపోతే చెప్పేసేయ్, నీకు నచ్చిన పని చెయ్యి, ఎవరిని హర్ట్ చేయొద్దు, అలాగే నువ్వు కూడా హర్ట్ అవ్వద్దు, ఎప్పుడు హ్యాపీగా ఉండు సరేనా అని అడిగింది. సరేనని తలూపాడు సన్నీ. మళ్ళీ సన్నీకి ఏదో గుర్తొచ్చింది. బుక్ మీద ప్రజ్ఞ అంటే నాకు మమ్మీగా వస్తుందా అని రాసి చూపించాడు. మధు ఒక్కసారిగా షాక్ తింది. ఆమెకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నీకిష్టం లేకపోతే తను మీ మమ్మీ కాలేదు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు సరేనా అంది. సరేనని తలూపాడు సన్నీ. అంతలోనే మళ్ళీ వాడికి ఏదో గుర్తుకొచ్చింది. ఆంటీ నిన్ను మమ్మీ అని పిలవద్దా ప్లీజ్ అని రాశాడు. మధుకి చెమ్మగిల్లాయి కళ్ళు. సన్నీని గట్టిగా హత్తుకుని నీకు నచ్చినట్టే పిలు అని ముద్దు పెట్టుకుంది. సన్నీ ముఖం వెయ్యి వాల్టు బల్బులాగా వెలిగిపోయింది. సరేనని తలూపాడు. ఆ రాత్రి మధు సన్నీకి కథలు చెప్పింది. కమ్మగా జోలపాట పాడింది. వాడిని నిద్రపుచ్చింది. మార్నింగ్ వాడు లేచిన వెంటనే చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పి గిరికి సన్నీని అప్పగించి హాస్పిటల్ బయటకొచ్చింది. మధు వెళ్ళిన వెంటనే భానుమతి, మారుతీరావు సన్నీని చూడ్డానికి వచ్చారు. సన్నీని ఆరోగ్యంగా చిరునవ్వుతో చూసి ఇద్దరు ఆశ్చర్యపోయారు. చూసావా గిరి, ఆ మధు మీద బెంగ పెట్టుకున్నాడనుకున్నాం, వాడికి వాళ్ళ నాన్న మీద బెంగ వచ్చింది. నిన్న వాళ్ళ నాన్న లండన్ నుండి వచ్చేసరికి వాడి జ్వరం కాస్త ఎగిరిపోయింది అని సంతోషంగా చెప్పాడు మారుతీరావు. అవును అన్నట్టు తలాడించింది భానుమతి. హాస్పిటల్ నుండి బయటకు వస్తున్న మధుని అడ్డగించాడు Virat. Hello doctor, treatment completed అని అడిగాడు.
మధు గుటకలు మింగి yeah now he is fine అంది. ఇదేం వేషం, కొత్త మూవీలో డాక్టర్ వేషమా? అయినా యుద్ధం మూవీ కంప్లీట్ అయ్యే వరకు నువ్వు వేరే మూవీలో యాక్ట్ చేయకూడదేమో కదా మధు అని అడిగాడు విరాట్. మధు షాక్ తింది. ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు, మధు ఎవరు అని అడిగింది కంగారుగా. కంగ్రాట్స్ మధు, నైట్ బైక్ రేసింగ్లో ఫస్ట్ వచ్చినందుకు అన్నాడు విరాట్. మధుకి నోట మాట రాలేదు. ఇంటికి వెళ్దాం పద, ఫ్రెష్ అవుదు గాని అన్నాడు విరాట్. నేను ఇక్కడికి సన్నీ కోసమే వచ్చాను, మీకోసం కాదు అంది రోషంతో మధు. మర్యాదగా వస్తావా లేక అందరి ముందే ముద్దు పెట్టైనా అని సీరియస్గా అడిగాడు విరాట్. మధుకి కోపం తన్నుకొచ్చింది. ప్రజ్ఞ వస్తుంది కదా, తనకి పెట్టుకోండి అంది. మధు జలసి చూసి విరాట్ చిరునవ్వు నవ్వాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.